హాయ్ అండి, ఇది జనగామలో మైత్రేయ కూచిపూడి కళాక్షేత్రం వారు అష్టోత్తర శత నృత్య ధ్యాన ప్రదర్శన నిర్వహించారు. అంటే నూట ఎనిమిది మంది పిల్లలతోటి కూచిపూడి నృత్యాన్ని ప్రదర్శించారు. ఈ కార్యక్రమము wonderbookofrecords వారి సమక్షంలో నిర్వహించడం ద్వారా వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్లోకి చేరింది. మరియు పాల్గొన్న చిన్నారులందరికీ వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వాళ్ళు సర్టిఫికెట్ ప్రదానం చేయడం కూడా జరిగింది. దీంతో చిన్నారులందరూ మరియు పట్టణం జనగామ పట్టణం వారు చాలా సంతోషించారు. చిన్నారుల తల్లిదండ్రులు వారి పిల్లలకు ఈ సర్టిఫికెట్ రావడంతో చాలా గర్వంగా ఫీల్ అయ్యారని చెప్పొచ్చు.
Speak loudly.
గంట పాటు జరిగిన ఈ కార్యక్రమంలో పిల్లలు సాంప్రదాయ నృత్యంతో పాటు ధ్యానం చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాల ద్వారా నేటి పిల్లలలో సాంప్రదాయ నృత్యం పట్ల అభిరుచి పెంపొందించడమే కాకుండా మన యొక్క సంస్కృతిని, సాంప్రదాయాలను వారిలో పెంపొందించుకోవడానికి ఇలాంటి కార్యక్రమాలు చాలా చాలా ఉపయోగపడతాయని చెప్పొచ్చు. ధ్యాన గురువు పత్రిజీ గారి శిష్య బృందము వారి సంస్థ వారు వచ్చి ధ్యానం కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరము
ఎంత కష్టపడి ఇది నేర్పిస్తున్నంటే అదొకసారి గుర్తుపెట్టుకోండి.
విద్యార్థులకు సర్టిఫికెట్ ప్రదానం కూడా చేయడం జరిగింది.
ఎప్పుడు.